ఓం సాయిరామ్. కాగడా హారతిలో తుకారాం మహారాజే రచింపబడిన మొదటి కీర్తనలో ప్రేమకు దానికి కావలసిన అర్హతకు గల సంబంధాన్ని వ్యక్తీకరించారు. అందులో తుకారాం మహారాజ్, ఓ పాండురంగా, నా ప్రాణమా, నా హృదయంలో నీ పట్ల ప్రేమ ఉన్నదో లేదో నాకు తెలియదు అంటారు. అంటే ఆయనకు తన హృదయంలో ఉన్నటువంటిది ప్రేమో కాదో తెలియదు, ఆయన అర్హుడో అనర్హుడో కూడా తెలియదు, ఆయనకు తన స్వామి నామాన్ని గుర్తుపెట్టుకోవడం ఎలాగో తెలియదు, అసలు తను చెప్పేది పిచ్చి మాటలో ఏమో కూడా తెలియదు. ఆయన తమ సద్గురువును, నేను ఎవరైనా సరే, అర్హత అనర్హతలు ఏవైనా సరే, నేను మిమ్మల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా సరే, మీ దయార్ద్ర దృష్టి నాపైన ప్రసరించండి, మీ ప్రేమను నాకు ఇవ్వండి అని వేడుకుంటున్నారు. నువ్వు నన్ను ప్రేమించగలవా అని ఆయనను అడగడం లేదు. అలా కాకుండా నీ ప్రేమను నాకు ఇవ్వు అని అంటూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు.